UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మనం ఇవాళ ఇంకొన్ని మంచి విషయాలు మనం తెలుసుకుందాం. మనకి భగవంతుడు 84 లక్షల జీవరాశుల్లో చివరి జన్మ మానవ జన్మ. మానవ జన్మలో కూడా బ్రాహ్మణ జన్మ ఇంకా ఉత్కృష్టమైందని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. మానవ జన్మకు చాలా విశేషమైంది. ఎందుకంటే మిగతా జన్మల్లో వాటికి జ్ఞానం ఉండదు. మనిషికి మాత్రం విచక్షణ అనే ఒక మంచి చెడు రెండు తెలిసిన ఒక విచక్షణ ఉంటుంది. కాబట్టి మానవ జన్మ చాలా విశిష్టమైంది. దీని తర్వాత వాడు పుణ్యాన్ని సంపాదించి ఫలితాన్ని ఆశించకుండా కర్మలు చేస్తూ పరమాత్మను చేరుకోవాలి. ఇది యొక్క మానవుడి యొక్క లక్షణం. ఇక్కడ మనం తల్లిదండ్రులు ఎప్పుడైతే జన్మనిచ్చారో మనకి జీవభావం అనేది ఒకటి ఏర్పడుతుంది. ఆ జీవభావంలో అనేక పదార్థాలు ఉంటాయి. పంచకర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, మనస్సు, బుద్ధి, అహంకారం, చిత్తం, సంకల్ప వికల్పాలు, ఇవన్నీ కూడా మొత్తం 17 పదార్థాలుగా ఉంటుంటుంది అనమాట. ఎప్పుడైతే మనం జన్మించామో ఆ జన్మ సార్థకత చేసుకోవడానికి వాడు ప్రయత్నం చేయాలి. ఎలా అంటే మొత్తం ఒక ఈ కలియుగంలో ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల్లో మన ఆయుర్దాయం 100 సంవత్సరాలు అనుకుందాం. 100 సంవత్సరాల ఆయుర్దాయంలో 50 సంవత్సరాలు నిద్ర, అంటే రాత్రిపూట గడిచిపోతున్నమాట. రాత్రిపూట గడిచిపోయిన తర్వాత ఇంకా మిగిలింది 50 సంవత్సరాలు. 50 సంవత్సరాల్లో వీడికి బాల్యంలో వీడికి ఏం తెలియదు, ఆడుకోవడం తప్పితే ఏమీ తెలియదు. 5 సంవత్సరాలు దాదాపు బాల్యం ఉండిపోతుంది. అంటే ఇంకెన్ని సంవత్సరాలు అండి? 45 సంవత్సరాలు. 45 సంవత్సరాల్లో వీడి వయస్సు 12-13 సంవత్సరాలు వచ్చే వరకు కూడా వీడికి సొంతంగా జ్ఞానం రాదు, అంతే కదా. మరి ఆ జ్ఞానం రాకుండా సరే అప్పటి ఆ జ్ఞానం వచ్చిన తర్వాత వీడు తెలుసుకుంటాడు, మంచి చెడు లక్ష్యాలు ఏర్పరచుకుంటాడు. అంటే అక్కడ 7 సంవత్సరాలు అయిపోయింది. అంటే 30 సంవత్సరాల, అంటే మన 30 సంవత్సరాల వయసులో మనం మన ఆయుర్దాయంలో 30 సంవత్సరాలు మిగిలింది. ఈ 30 సంవత్సరాల్లో మరి మిగతా భోజనానికి, కాలకృత్యాలకి, ఇంకా మిగతా అనేక విషయాలు తెచ్చుకోవడానికి, అవి తెచ్చుకోవడానికి, మరి భోజన వసతి ఏర్పరచుకోవడానికి, వీటన్ని కూడా మొత్తం ఇంకొక 10 సంవత్సరాలు మనం కాలాన్ని తీసేయచ్చు. అంటే మనకి మిగిలింది మనం చదువుకోవడానికి, జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి ఈ విషయవాసనలు లేకుండా ఈ యొక్క ప్రపంచంతో ఉంటూనే మనం తెలుసుకోవడానికి 20 సంవత్సరాల కాలం మనకు మిగిలింది. ఈ 20 సంవత్సరాల్లో కూడా మనం పక్కవాడి గురించి అంటే వాడికి ఇంతుంది, మనకి ఇంతుంది, మనకి ఇంతే ఉంది అనే ఈ యొక్క అసూయ ద్వేషాలతో, లేదు అంటే వీడు అనవసరమైన కాలయాపన చేస్తూ, బద్దగిస్తూ, తమో గుణంతో పడుకుంటూ వీడు ఇలా ఉండడం వల్ల వీడికి ప్రయోజనం ఏమీ లేదు. అప్పుడు భగవంతుడు వీడికి ఈ జన్మ అనవసరంగా ఇచ్చాననే బాధపడతాడు తప్పితే వీడికి ప్రయోజనం ఏంటో ఏమీ ఉండదు. కాబట్టి ఇక్కడ మనం చదువుకునే విద్యార్థులు తెలుసుకుందంటే ఎప్పుడైనా సరే మనం ఒక ఏ చదువు చదువుకున్నా కూడా మనం దాన్ని ప్రేమించాలి, దాన్ని అంకిత భావంతో మనం సంపాదించాలి. గురువుగారు చెప్పారను లేకపోతే నాన్నగారు అమ్మగారు చెప్పారను నువ్వు అభ్యాసం చేస్తే నీకు అది పట్టదు. నువ్వు నీవుగా ఈ యొక్క జ్ఞానాన్ని నేను సంపాదించవలసింది అంటే చదువుతో పాటు సంస్కారాన్ని, జ్ఞానాన్ని. చదువు అంటే ఏది? అధ్యాత్మ విద్య. అంత దూరం మనం వెళ్ళలేము. కాబట్టి నీకు నియమించిన చదువుని మాత్రం నువ్వు తెలుసుకొని దాని అంకిత భావంతో నువ్వు సాధించి ఈ ప్రపంచానికి నువ్వు ఎవరు అనేది నువ్వు పరిచయం చేసుకొని నువ్వు తర్వాత జ్ఞానాన్ని సంపాదించుకుంటూ డబ్బు ఒకటే ప్రమాణంగా మనం తీసుకోకుండా జ్ఞానాన్ని సంపాదిస్తూ ఈ యొక్క లోకంలో అందరితో అన్ని బంధాలతో తగుమాత్రంగా ఉంటూ నువ్వు నిన్ను తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అంతేగాని అనవసరమైన విషయాలతో వెళ్ళి అనవసరమైన మాటలు మాట్లాడుతూ ద్వేషాలు, అహంకారం, లోభత్వం, దయాగుణం లేకుండా, ప్రేమ లేకుండా ఉండి నువ్వు ఈ జన్మని నిరర్థకం చేసుకోవద్దు. ఇది తప్పనిసరిగా తెలుసుకొని నువ్వు ప్రవర్తించవలసి ఉంటుంది. నేను ఈ విషయాన్ని మీకు చాలా నిర్దుష్టంగా చెప్తున్నాను. మనకున్న జన్మలో, మనకున్న కాలంలో మనం తెలుసుకొని మనం పై జన్మలో ఏమి సంపాదించాలనే విషయాన్ని మనం ఖచ్చితంగా తెలుసుకొని మనం సాధించాలి. అంతేగాని ఎవరో వచ్చి నీకేదో చేస్తారనుకోవడం చాలా అజ్ఞానం. ఆ విషయాన్ని గమనించాలి నువ్వు.